పోలవరంలో అనేక పనులను లోపభూయిష్టంగా నిర్మించిన చంద్రబాబు హయాంలో జరిగిన అవకతవకల గురించి మనకు క్షుణ్ణంగా తెలుసు. కాంట్రాక్టర్లు మధుకాన్ వారు, తరువాత ట్రాన్స్ట్రాయ్ వారు, తరువాత నవయుగ వారు ఏమేం పనులు చేశారో మనకు తెలుసు. ప్రపంచంలో గిన్నీస్ రికార్డు ఎక్కామని కాంక్రీట్ పోయటంలో అని కూడా ప్రచారం చేసుకున్నారు. అయితే ఈ ప్రచారాలన్నీ ఆర్భాటం, అలాగే గేట్లు అన్నీ పెట్టేశామని అక్కడ నిజానికి గేట్లు పెట్టకుండానే ఒక నాటకానికి తెరతీశారు. అది కూడా మా ప్రజల ఎరికలో ఉన్నది. కానీ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము అక్కడ గేట్లు అమర్చారు. ఆ గేట్లు అమర్చట గేట్లు ఇప్పుడు పనిచేయటం ప్రారంభించాయి, పనిచేస్తున్నాయి. అంటే చిత్తశుద్ధితో పనిచేయటం వలన అది సాధ్యమైంది. వివిధ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల గోదావరి నుండి పోలవరానికి నీళ్లు వస్తున్నాయి. వైఎస్ జగన్ హయాంలో మేఘావారు కట్టిన స్పిల్వే ఇరవై ఆరు మీటర్ల వరకు వచ్చి నీరు వచ్చింది. నలభై ఎనిమిది గేట్లు ఎత్తడం వల్ల నీరు విడుదల సాధ్యమయ్యింది. ఇప్పటికైనా ఒక వర్గం మీడియా చేస్తున్న తప్పుడు ప్రచారం నమ్మకుండా ఉండటం శ్రేయస్కరం. ఏదో మేఘా ఇంజనీరింగ్ ఏదో తప్పిదాలు చేసిందని కదా, చంద్రబాబు హయాంలో మధుకాన్, నవయుగ, ట్రాన్స్ట్రాయ్ వారు చేసిన పనులు లోపభూయిష్టంగా జరిగాయి. పీపీఏ లోపభూయిష్టంగా అజమాయిషి సరిగా చేయలేదు, సెంట్రల్ ఏజెన్సీస్ సరిగా వ్యవహరించలేదు, నిర్ణయాత్మకంగా వ్యవహరించలేదు, కేంద్రం నిధులను సకాలంలో విడుదల చేయలేదు. అయినా ఉన్నంతలో నిధులను స సద్వినియోగం చేసుకుంటూ వచ్చిన మేఘా ఇంజనీరింగ్ వారు ఆ గేట్లు సక్రమంగా అమర్చడం వల్ల గేట్ల ద్వారా నీటిని విడుదల చేయటం సాధ్యమైంది. అంటే పిడిక్కి బియ్యానికి ఒకటే మంత్రం కాకుండా నిజంగా ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదు. శ్వేతపత్రంలో కూడా రాజశేఖర రెడ్డి హయాంలో ఎంత పని జరిగింది, కాంగ్రెస్ హయాంలో రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంత పని చేశారు, అలాగే చంద్రబాబు నాయుడు వచ్చినాక ఎంత పని జరిగింది, కేంద్ర ప్రాజెక్ట్ అయినాక ఎన్ని నిధులు వచ్చాయి, ఈ వివరాలన్నీ ఇవ్వకుండా అలాగే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎంత పని జరిగింది, ఎన్ని నిధులు వచ్చాయి, ఎంత ఖర్చు చేశారు, ఇవన్నీ అలాగ సిస్టమేటిక్ వేస్తే ఎవరి డొల్లతనం బయటపడుతుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అలా కాకుండా తిమ్మిని బమ్మి చేసి బమ్మిని చెమ్మి చేసి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉండడానికి అర్హుడు కాదు, ఆయన మొత్తం రాష్ట్రానికి పట్టిన శని, ఇటువంటి ప్రచారం చేస్తుంటాడు. నలభై ఏళ్ల సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం అని, శ్వేతపత్రానికి కూడా అప్రతిష్ట తెచ్చే విధంగా, వైట్ పేపర్ అంటే దాంట్లో వాస్తవాలను వాస్తవాలుగా చెప్పాలి, అభిప్రాయాలను చెప్పకుండా వాస్తవాలను చెప్పాలి. శ్వేతపత్రంలో అభిప్రాయాలు చెప్పడం అంటే వాత రోజు రాజకీయ నాయకులు అదే అభిప్రాయాలు వ్యక్తం చేస్తుంటారు కదా, చోటా మోటా లీడర్స్ నుంచి ముఖ్యమంత్రి వరకు అదే అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. శ్వేతపత్రము శాంక్టిటీని నాశనం చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఈ వ్యవహారం మనకు తెలుస్తుంది కదా, గేట్లు ఎవరు అమర్చారు, నీళ్లు ఏ విధంగా ఫ్లో అవుతున్నాయి అనేది ప్రజలు వాస్తవాలను గమనిస్తారు. కొంచెం స్లోగా గమనిస్తారు, నెమ్మదిగా గమనిస్తారు.
తప్పు జరిగిన చోట తమ తప్పిదాలను తెలుసుకుంటారు, సరి చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ప్రజల ప్రజల్లో సామాన్య ప్రజల యొక్క మంచి లక్షణం అది. రాజకీయ నాయకులు, ముదిరిపోయిన రాజకీయ నాయకులు మాత్రం మేము చేసిందంతా కరెక్టే, మేము తప్పులే చేయము, అసలు తప్పులు చేయడం మాకు తెలియదు అన్నట్టు విధంగా వ్యవహరిస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో.